నమస్తే, NCN న్యూస్కి స్వాగతం. నేను ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. నిడదవోలు మండలంలో నీట మునిగిన వరిచేలు పర్యవేక్షించిన వ్యవసాయ అధికారి గుత్తుల సత్యనారాయణ.
అందరికీ నమస్కారం అండి. నా పేరు గుత్తుల సత్యనారాయణ. నేను నిడదవోలు.
తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు మండలంలో గత కొద్ది రోజుల నుండి భారీగా కురుస్తున్న వర్షాలకు నిడదవోలు మండలంలో వందలాది పంట చేలు నీట మునిగాయి. నిడదవోలు మండలంలోని 16,500 ఎకరాల వరి సాగు చేస్తుండగా ఇటీవల కురిసిన వర్షాలకు సుమారు 375 ఎకరాల వరి పంట నీట మునిగింది. నిడదవోలు మండలంలోని పెండ్యాల, కలవచర్ల, కోరుపల్లి, సింగవరం, తాళ్లపాలెం, కంసాలిపాలెం తదితర ప్రాంతాల్లోని పల్లపు చేలోకి వర్షపు నీరు చేరడంతో రైతులు లబోదిబోమంటున్నారు. పల్లపు ప్రాంతాల వరి చేలో మునకను ఈరోజు నిడదవోలు మండల వ్యవసాయాధికారి గుత్తుల సత్యనారాయణ పర్యవేక్షించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతులు ఎవరూ అధైర్యపడొద్దని, వరి చేలో నుండి మురుగునీరు బయటకి వెళ్లేలా రైతులందరూ సామూహికంగా కృషి చేయాలని కోరారు. నిడదవోలు మండలంలో సుమారు 375 ఎకరాల వరకు మునిగిన వరి పంటలను, వాటి పరిస్థితులను జిల్లా అగ్రికల్చర్ అధికారులకు తెలియపరిచామని, రైతులకు సూచనలు చేస్తూ నీరు తొలగించిన వెంటనే బూస్టర్ డోసుగా ఎకరాకు 25 కేజీల యూరియా, 15 కేజీల పొటాష్ వేసుకోవాలని, జింక్ సల్ఫేట్ స్ప్రే చేసుకుంటే వరి పంట నిలదొక్కుకుంటుందని అన్నారు.
అంతా ఎగసాయం వాన వచ్చి మునిగిపోయిందండి. చేను పని చేస్తుందో పని చేయదో కూడా తెలియదు. బోల్డు పెట్టుబడి పెట్టామండి. వెళ్ళడానికి దారి లేదండి. నీరు చేను అంతా మునిగిపోయింది. చేను చెరువులాగా ఉందండి. ఈ పెట్టుబడులు కూడా బోల్డు పెట్టుబడి పెట్టామండి. నీరు వెళ్ళి ఆదాయం లేదండి. చేను అంతా మునిగిపోయి ఎందుకు పని చేయదండి. మీరందరూ ప్రభుత్వమే కాపాడాలని కోరుకుంటున్నామండి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు గుత్తుల సత్యనారాయణ. నేను నిడదవోలు మండలం అగ్రికల్చర్ ఆఫీసర్గా పనిచేస్తున్నానండి. మన నిడదవోలు మండలంలో ముఖ్యంగా వరి పంట ఇంచుమించు ఖరీఫ్లో కానీ రబీలో కానీ 16,500 ఎకరాల వరకు మనకి వరి పంట పండించడం జరుగుతుందండి. గత 15 రోజుల నుంచే మనకి ఈ నాట్లేయటం, వరి నాట్లేయటం జరుగుతుంది. ఆల్రెడీ కొన్ని ఏరియాల్లో అయితే 15 రోజులు 20 రోజులు కూడా నాట్లేయటం అయిపోయింది, కంప్లీట్ అయింది. కానీ ప్రస్తుతం ఏంటంటే ఈ గత 2-3 రోజుల నుంచి ఈ వర్షాల వల్ల ఏదైతే ఈ పల్లపు ప్రాంతాలు ఉన్నాయో అవన్నీ కూడా మన ఈ నాట్లేసిన వరి పంట అంతా కూడా మునిగిపోవడం జరిగింది. ముఖ్యం 5 గ్రామాల్లో ఈ ముంపు ఎక్కువ ఉందండి. అటు కలవచర్ల, కోరుపల్లి, నిడదవోలు రూరల్ మరియు మన సింగవరం, కంసాలిపాలెం ఈ విధమైన గ్రామాల్లో ప్రతి గ్రామంలో కూడా ఇంచుమించు 50 నుంచి 100 ఎకరాల వరకు ఈ విధంగా ముంపుకు గురైంది. దీని మీద రైతులందరూ కూడా కొంచెం ఇన్ని రోజుల నుంచి ఆందోళన చెందుతున్నారు. దీనికి ముఖ్యంగా మనం రైతులకి చెప్పేది ఏంటంటే ఎవరు కూడా ఆందోళన పడవసరం లేదు. ఈ ముంపుకు గురైన ప్రాంతాలను గబగబా తొందరగా, ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఈ నీరుని బయటికి వెళ్ళే విధంగా మనం మార్గం చూసుకోవాలి. ముఖ్యంగా ఏంటంటే రైతులంతా కూడా ఇది సామూహికంగా ఇద్దరు ముగ్గురు రైతులుగా కాకుండా ఆ గ్రామంలో ఉన్న రైతులందరూ కూడా ఈ మురుగునీరు వెళ్ళే విధంగా ఈ మురుగు కాలువల్ని కొంచెం క్లీన్ చేసుకుని ఇమీడియట్గా ఈ వాటర్ అంతా కూడా బయటికి వెళ్ళేలాగా చూసుకున్నట్టయితే మళ్ళీ ఈ పంట రికవర్ అయ్యి మళ్ళీ మనకి పంట నష్టం లేకుండా జరుగుతుంది. దాంతోపాటు రైతులు చేయవలసింది ఏంటంటే మురుగునీరు తీసేసిన వెంటనే బూస్టర్ డోస్గా ప్రతి ఎకరానికి 25 కేజీలు యూరియా, 15 కేజీలు పొటాషియం, ఈ రెండు కలిపి మనకి బూస్టర్ డోస్ వేసుకోవాలి. దీనివల్ల ఏంటంటే మళ్ళీ పంట మళ్ళీ తిరగబడి కొంచెం డెవలప్ జరుగుతుంది. దాంతోపాటు ఏంటంటే మనకి ఈ జింక్ లోపం కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే మనం ఎరువులు ఆల్రెడీ వేసారు. ఈ ఎరువులన్నీ కూడా ఈ మురుగునీరు నిల్వ ఉండటం, ఈ మురుగునీరు బయటికి తీసేయటం వల్ల ఏంటంటే ఈ వేసిన ఎరువులన్నీ కూడా మళ్ళీ కొట్టుకుపోవడం జరుగుతుంది. కాబట్టి ఈ బూస్టర్ డోసు అందించడం మనం ఇమీడియట్గా. అంతేవిధంగా మన జింక్ సల్ఫేట్ కూడా 2 గ్రాములు లీటర్ నీటికి 2 గ్రాములు కలిపి జింక్ సల్ఫేట్ స్ప్రే చేసుకోవడం వల్ల మళ్ళీ మనకి మొక్క ఈ భూమిలో ఉన్న ఈ ఎరువుల్ని మళ్ళీ లాక్కుని అది తొందరగా రికవర్ అవడానికి మరీ దుబ్బు చేయడానికి అవకాశం ఉంటుందండి. అంతేకాకుండా ఎక్కడ మాగుడు తెగులు అంటే పొడ తెగులు కానీ మాగుడు తెగులు ఉన్నట్టయితే మన లీటర్ నీటికి 2 మిల్లీలీటర్లు హెక్సాకోనజోల్ కానీ లేదంటే వ్యాలిడమైసిన్ కానీ కలిపి మనం ఎకరానికి 400 ml వరకు మనం పిచికారీ చేసుకున్నట్టయితే ఈ మాగుడు తెగులు కానీ ఈ ఆకు మాగిపోయినట్టుండి ఇబ్బంది ఉన్నాయి కూడా అన్నీ కూడా కవర్ అవుతాయి. కాబట్టి ఏంటంటే ముఖ్యంగా ఈ వరి పంట అనేది నీటిలో ఉండే మొక్క అది. కాబట్టి ఏంటంటే 4-5 రోజుల వరకు కూడా అది కొంత తట్టుకోగలుగుతుంది. కాబట్టి రైతులందరూ కూడా ఈ ఆందోళన చెందకుండా ముందుగా ఈ వాటర్ బయటికి వెళ్ళే విధంగా చూసుకోవటం, తర్వాత ఈ బూస్టర్ డోస్ వేసుకోవటం, తర్వాత ఈ స్ప్రేయింగ్ ఏమైనా చేసుకున్నట్టయితే ఆఖరికి మొదల్లో ఉన్న దుంప బతుకున్నా కూడా మళ్ళీ చిగురేసి మళ్ళీ మనకి దుబ్బు చేసే అవకాశం ఉంది. కాబట్టి రైతు సోదరులంతా కూడా ఈ విషయాన్ని గమనించి తగు చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నామండి.
హలో, నిడదవోలు నుంచి అండి. నిడదవోలులో వర్షం దేవుడి మాన్యం పొలం, అలాగే అదే ఊరి పక్కన నిడదవోలు పొలం వర్షం వల్ల వారం రోజుల నుంచి వర్షం వల్ల మునిగిపోయిందండి. వర్షం దెబ్బకి మునిగిపోయి మున్సిపాలిటీ వాటర్ బయటికి వెళ్ళక అది ఇది ఏకమైపోయి మొత్తం మునిగిపోయి కుళ్ళిపోయిందండి. ఆ చేను మొత్తం 30 ఎకరాలు పోయిందండి నా చేను ప్రత్యేకంగా నిడదవోలుది. వారం రోజులు బట్టి వర్షం కురుతుందండి. వారం రోజులు బట్టి లాక్క చాలా ఇబ్బందికరంగా ఉంది. బోధుల్లో లాక్క ఇలాక్క ఇలాక్క మొత్తం మీద చేను అంతా నాశనం అయిపోయింది, కుళ్ళిపోయింది. దానికి ఏంటి పరిహారం మాకు నష్టపరిహారం ఇవ్వాలని కోరుకున్నాను.
అదే మున్సిపాలిటీ వాటర్ మాకు చేలో పడిపోతుంది. ఇదంతా క్లియర్ చేసి బయటకు పంపించాలని కోరుకుంటున్నాం. ఎప్పటి నుంచో డ్రైన్ వాటర్ చేలో పడిపోతుంది. దానికి మార్గం లేదు, చేలో పడిపోతుంది. ఈ నీరు మార్గం చేపించి కిందకు పంపేలాగా ఎప్పటి నుంచో కాగితాలు పెట్టారు, ఆ ఆర్డర్ పెట్టారు, 8 అడుగులు కావాలి అది ఇదని గత సీఎం కూడా పెట్టారు. ఇప్పుడు మళ్ళీ వచ్చేసింది, మళ్ళీ మునిగిపోయింది. అది దారి ఇవ్వాలని, ఆ దారి నీళ్ళు వెళ్ళేలాగా చేను మీద పడకుండా చూడాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.